మనం మామూలుగా ఈషణ్మాత్రం అని వాడుతూ ఉంటాం. అయితే అది నిజంగా ఈషణత్రయం. పుత్రదార గృహాదిషు అనభిష్వంగ. అభిష్వంగ అంటే అతి స్నేహం, అనభిష్వంగ అంటే తగులుకోకుండా ఉండటం. సంతానం, భార్య, భర్త, ఇల్లు మొదలైన విషయాల పట్ల అతి స్నేహం పనికిరాదు. వీటినే ఈషణత్రయం అంటారు. దారేషణ, ధనేషణ, పుత్రేషణ వీటిలో మానవుడు తగులుకోరాదు. వీటిని కలిగి ఉండటంలో తప్పు లేదు, కానీ వాటిపై అతి స్నేహం కూడదు అని గ్రహించాలి. నిజంగా ఇవి ఏవీ శాశ్వతం కాదు. అవి నీ నుండైనా దూరం అవుతాయి, లేదా నీవైనా వాటికి దూరం అవుతావు. ఈ విషయాన్ని గ్రహించి వాటి కొరకే నా జీవితం, అవి లేకపోతే నేను లేను అనే భ్రమను తొలగించుకోవాలి. వ్యామోహం అనే జిడ్డును వదిలించుకోవాలి. అద్దాన్ని చూడండి, అది అన్నింటినీ కౌగిలించుకుంటుంది, అందరితో సంబంధం పెట్టుకుంటుంది, కానీ దేనికి అంటుకోదు, అన్నింటినీ వదిలేస్తుంది. కనుక సాధకుడు అద్దంలాగా ఉండాలి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా.